This is News 5. On your side.
Mancherial cement company కార్మికులకు యాజమాన్యం పరిహారం చెల్లించాలని డిమాండ్ చేస్తూ మంచిర్యాల జిల్లా కేంద్రంలోని MCC కంపెనీ ముందు కార్మికులు రిలే దీక్షలు చేపట్టారు. కార్మికులు మాట్లాడుతూ కంపెనీ యాజమాన్యం నష్టాలు సాకు చూపి ఉత్పత్తి యూనిట్లు మూసివేసిందని, మొండిగా వ్యవహరిస్తూ జీతభత్యాలు చెల్లించడం లేదని తెలిపారు. ఇటీవల ఎంసీసీని బ్యాంక్ అధికారులు వేలం వేస్తారనే సమాచారంతో కార్మికుల్లో ఆందోళన మొదలైందని అన్నారు. కార్మికులకు చెల్లించాల్సిన సొమ్ము చెల్లించిన తర్వాతే ఏదైనా జరగాలని, లేని పక్షంలో కంపెనీ భూముల్లో గుడిసెలు వేసుకుంటామని స్పష్టం చేశారు. ఒక్కొక్కరికి రూ. 50 లక్షల నష్టపరిహారంతో పాటు కంపెనీ ఆవరణలోని ప్రభుత్వ భూమిలో ఇంటి స్థలాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు.
ఈరోజు MCC కంపెనీలో పనిచేస్తున్నటువంటి కార్మికులు వాళ్ళ యొక్క ఉద్యోగ భద్రత కోసం, వాళ్ళ యొక్క హక్కుల కోసం ఏదైతే మేనేజ్మెంటు మొండిగా వ్యవహరిస్తూ ఈ కంపెనీని మూసేసి ఇక్కడ ఉన్నటువంటి భూములను, అందులో ఉన్నటువంటి ఆస్తిని మొత్తం అమ్ముకోవడం కోసం కుట్రలు పన్నుతున్నటువంటి పరిస్థితుల్లో కార్మిక వర్గం మేలుకొని ఇక్కడ నిరాహార దీక్ష చేస్తున్నటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఈ మేనేజ్మెంటు స్పందించాలా, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి జిల్లా అధికారులు స్పందించి లేబర్ అధికారులు కూడా స్పందించాలా, వాళ్లకు కావలసినటువంటి ఏదైతే వాళ్ళ కోరికలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ హక్కులను నెరవేర్చాలా. వాళ్ళు ఏదైతే ఈ కంపెనీ మూసివేస్తున్నప్పుడు వాళ్లకు 2 గుంటల భూమి ఇవ్వాలని, అదేవిధంగా 50 లక్షల ఎక్స్గ్రాసియా ఇవ్వాలనేది ఏదైతే డిమాండ్ చేస్తూ ఉన్నారో ఆ డిమాండ్ను ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి లేబర్ మినిస్టర్ వివేక్ గారు కూడా స్పందించి వీళ్లకు న్యాయం చేయాలని ఐఎఫ్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.